ప్రయాణం చేయాలంటే పెట్రోల్ పోయాల్సింది కాదు. ఏది ఉండకుండా దేశ భద్రత ఉండాలా, సైనిక పటవాలు పెరగాల, విదేశాలతో శత్రు దేశాలు తిరగోవాలా, మనం ఎదుర్కోవాలంటే ఎన్నో రకాల ఆయుధాలు సమకూర్చుకోవాలా, టెక్నాలజీని సమకూర్చుకోవాలా, మౌలిక వసతులు సమకూర్చుకోవాలా. కాదు మేము Congress ప్రభుత్వ పరిపాలన ఉన్నట్లే ఆ దరిద్రంలోనే ఉంటాము, దరిద్రంలో కొట్లాడతాము, పందుల్లాగానే బతుకుతామంటే మనం ఏం చేయలేమండి. ఈ కొత్త ప్రపంచాన్ని, ప్రపంచంతో ఈ యువతని, యువ భారతాన్ని, నవభారతాన్ని ప్రపంచంతో పోటీ పడేటట్లు నిర్మిస్తున్నాం. ఈరోజు వందే భారత్ ట్రైన్లు కావచ్చు, మౌలిక వసతులు ఎనిమిది లైన్ల రైల్ రోడ్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే కుటీర పరిశ్రమలు కావచ్చు, మేక్ ఇన్ ఇండియా కావచ్చు, రక్షణ రంగంలో దిగుమతులకు పోయి ఎగుమతులు చేసే స్థాయి కావచ్చు. దేశము ప్రపంచంలో ఒక రకమైన విశ్వవిజేతగా నిలుస్తుందండి. ఈరోజు దేశం పదకొండో స్థానం నుంచి పదకొండో స్థానం నుంచి ఐదో స్థానానికి రావటం ఇది మామూలు కాదండి. మేము ఇప్పుడు చెప్పుకొని మీ ఛానల్లో చెప్పుకోవడం, ఇంకొకటి టీవీలో చెప్పుకోవడం ఇంకోటి కాదు. ఇది ప్రపంచం గుర్తించిన స్థానం, నువ్వు నేను గుర్తించిన స్థానం కాదు ఇది. ఇంకా ఇవన్నీ ఆలోచించుకోండి, ప్రజలకు కరెక్ట్గా చెప్పండి. భారతీయ జనతా పార్టీ ఎందుకు ఉండాలి దేశంలో? ఈ ధర్మం ఎందుకు ఉండాలి? న్యాయం ఎందుకు ఉండాలి? ఏ ధర్మం లేకపోతే ఏంటి? దేశం ఎందుకు ఏం చేస్తాం? మరి ఎందుకు వెళ్తున్నారు గుళ్ళలకు? ఎందుకు వెళ్తున్నారు మసీదులకు? ధర్మం అంటే హిందూ ధర్మం అంటే అన్ని ధర్మాలు ఉండాలంటున్నాం మేము. వాళ్ళలాగా మా మతం నిర్మూలించి మా మతమే అల్లలోయ, మా మతమే అల్లా అక్బర్ అంటలేం మేము. సర్వే జనం సుఖినోభవంతు అంటున్నాం, సమస్త లోక సుఖినోభవంతు అంటున్నాం, అన్ని మతాలు కలిసి ఉండాలంటున్నాం. సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ఎందుకు? సబ్కా విశ్వాస్ అంటే ఏంది? సబ్కా వికాస్ అంటే ఏంది? వికసిత భారత్ అంటే ఏంది? ఇది హిందూ వికసిత, క్రిస్టియన్ వికసిత, అన్ని వికసితులు, అన్ని కలిపిందే వాసుదైక కుటుంబం అన్న ప్రపంచంలో ఏకైక ధర్మం హిందూ ధర్మం. కాబట్టి దేశం లేక ధర్మం లేక ఏడవే ఎక్కడవే బతుకుతారు?